చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. చెలిని హృదయములో ఊయలలుగాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. వసంతకాలమై కోయిల పాటనై, నిండు గోదారినై కిన్నెరసానివై, ఎడారి జీవితాన పారే జల ఏరువై, నా పడవకు తెరనేపే నా వలవలె నడవాలి. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. చెలిని హృదయములో ఊయలలుగాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. మెడలో తాళిగట్టి గుడి బండగాలేను, వంటింట్లో కుందేలై తిరుగుతే చూడలేను. మెడలోన తాళిగట్టి గుడి బండగాలేను, వంటింట్లో కుందేలై తిరుగుతే చూడలేను. కట్నపు కోరల్లో నిన్ను బలి పెట్టలేను, పంజరన నువ్వు ఉంటే కన్నులతో చూడలేను. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి. చెలిని హృదయములో ఊయలలుగాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి. చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నము విరియాలి.